Hello friends, welcome to Tech Pe. చాలాసార్లు మనం ATM card తీసుకొని డబ్బులు విత్డ్రా చేయాలి అనుకున్నప్పుడు దగ్గరలో మనకి సంబంధించిన బ్యాంక్, మన బ్యాంక్ ATM ఏదైతే ఉంటుందో ఆ బ్యాంక్ ATM అయినా, లేక దగ్గరలో మన సంబంధించిన బ్యాంక్ లేదనుకోండి, వేరే ఏ ATM కనిపించినా అందులో మనం డబ్బులు అయితే విత్డ్రా చేయడానికి ప్రయత్నం చేస్తుంటాం. సో అటువంటి సందర్భాల్లో మనం డబ్బులు తీయడానికి ప్రయత్నం చేసినప్పుడు ట్రాన్సాక్షన్ సక్సెస్ అయిన తర్వాత డబ్బులు రాకుండా మన అకౌంట్లో డబ్బులు కట్ అయితే ఏం చేయాలి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. నాకు కూడా ఒక ఇటువంటి అనుభవం అయితే రీసెంట్గానే ఒకటి నేను ఎదుర్కొన్నాను. అందుకనే నేను నా అనుభవాన్ని మీకు పంచుకుంటున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి, మీకు బాగా ఉపయోగపడుతుంది. Welcome back friends. ఇప్పుడు దాకా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలామందికి చేరువుతుంది. అంతేకాకుండా వీడియోని వాట్సాప్, ఇన్స్టా, ఫేస్బుక్ గ్రూప్స్లో ఫార్వర్డ్ చేయడం వల్ల వాళ్ళకు కూడా ఎంతో కొంత ఉపయోగపడుతుంది. మ్యాటర్లోకి వస్తే కనుక, క్రితం నేను ఒకసారి ఎస్బీఐ ATMకి వెళ్ళిన తర్వాత అక్కడ నా ఎస్బీఐ కార్డుని ఉపయోగించి డబ్బులు తీయటానికి ప్రయత్నం చేసినప్పుడు ఏమైందంటే విత్డ్రా అయిపోయినట్టు నాకు మెసేజ్, ఫోన్లో మెసేజ్ రావటం జరిగింది. ఆ తర్వాత ఏంటంటే డబ్బులు అయితే విత్డ్రా కాల. ఆ డబ్బులు ఎంతసేపటికి కట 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 అని చెప్పి డబ్బులు మనకి బయటకు వచ్చే సౌండ్ ఉంటుంది చూడండి, లెక్క పెడుతున్నట్టు లోపల ఆ సౌండ్ వచ్చింది. అలా ఒక 4-5 సార్లు సౌండ్ వచ్చిన తర్వాత ATM అనేది ఆగిపోయింది, డబ్బులు అయితే రాలేదు. నా అకౌంట్లో అయితే డబ్బులు కట్ అయినట్టు నాకు ఒక SMS వచ్చింది. సో ఈ సందర్భంలో మనం ఏం చేయాలి? ఇంకోటి ఏంటంటే అట్లాగే నా ATM కార్డుని, HDFC ATM కార్డుని తీసుకొని ఎస్బీఐ ATMలోకి వెళ్ళి డబ్బులు తీయడానికి ప్రయత్నం చేశాను. అంటే ఎస్బీఐ అయినా ఏదైనా ఒక ATMలోకి వెళ్ళి డబ్బులు తీయడానికి ప్రయత్నం చేశాను అనుకోండి. అప్పుడు ఏమైందంటే విత్డ్రా అయినట్టు SMS వచ్చి ATM నుండి డబ్బులు రాలేదు. ఒక ఉదాహరణ మన సొంత బ్యాంకు సొంత ATM. ఇంకో ఉదాహరణ మన ATM కార్డుతో వేరే బ్యాంక్లో డబ్బులు విత్డ్రా చేయడానికి వెళ్ళినప్పుడు అయిన సంఘటన. సో రెండిట్లో మనం ఎలా స్పందించాలి అన్న విషయాన్ని మనం చూద్దాం. ముందుగా ఎస్బీఐ బ్యాంక్ చూసుకుంటే కనుక, ఎస్బీఐ బ్యాంక్లో నేను ఎస్బీఐ బ్యాంక్ ATM తీసుకుని ఎస్బీఐ బ్యాంక్లో డబ్బులు విత్డ్రా చేసినప్పుడు నేను డబ్బులు తీస్తే డబ్బులు రాలేదు, ట్రాన్సాక్షన్ సక్సెస్, డబ్బులు మాత్రం కట్ అయిపోయి రాలేదు. ఈ సందర్భంలో మనం తీసుకోవాల్సిన మెయిన్ స్టెప్స్ ఏంటంటే, ముందుగా మనకి ఇక్కడ కనిపిస్తున్న ATM మీద ఒక నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ ఏంటో మనం ఒక ఫోటో తీసుకోవాలి, లేకపోతే ఎక్కడైనా పెన్ తీసుకొని చిన్న కాగితంలో రాసుకోవాలి. రాసుకున్న తర్వాత మనకి స్లిప్ వస్తుంది కదా, ఆ స్లిప్ పెట్టుకోవాలి. ఒకవేళ రాసుకోకపోయినా స్లిప్ పెట్టుకుంటే చాలు, ఎందుకంటే ATMకి సంబంధించిన వివరాలన్నీ కూడాను మనకు ఆ స్లిప్లో ఇవ్వటం జరుగుతుందన్నమాట. ఒకవేళ స్లిప్ రాకపోతే కనుక కంపల్సరీగా మీరు ఒక పేపర్ మీద రాసుకోవాల్సి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే మనం చూస్తూనే ఉంటాం, మన బ్యాంకుకి సంబంధించిన ATMs పక్కనే ఉంటాయి, బ్యాంకు పక్కనే ఉంటుంది, బ్యాంక్ పక్కనే ATM ఉంటుంది. అటువంటప్పుడు ఇబ్బంది ఏమి ఉండదు. బ్యాంక్ ఎక్కడో ఉండి ATM ఎక్కడో ఉంటే కనుక నేను చెప్పిన వివరాలన్నీ కంపల్సరీ సేకరించాల్సి ఉంటుందన్నమాట. ముందుగా మీరు ఏం చేయాలంటే బ్యాంకు సంబంధించిన ఆ ATMకి సంబంధించిన నెంబర్ తీసుకోవాలి. నెంబర్ తీసుకొని ఎక్కడైనా రాసుకోవాలి, లేకపోతే కనుక స్లిప్ వస్తే కనుక స్లిప్ అయితే సరిపోతుంది. వెంటనే ఆలస్యం చేయకుండా మీరు దగ్గరలో ఉన్న మీ బ్రాంచ్కి వెళ్ళి పూర్వకంగా మీరు ఒక లెటర్ అయితే మేనేజర్కి రాసి ఇవ్వాలి. మీరు వెళ్తే కనుక ప్రతి ఏటీఎంలో కూడా 3 రోజులకి, లేకపోతే కొన్ని ఏటీఎం బాగా రష్ ఉందనుకోండి, బాగా ఫ్లోటింగ్ ఉన్న ఏటీఎం అయితే 2 రోజులకి దాన్ని పర్యవేక్షిస్తూ ఉంటారనమాట. ఉదాహరణకి మనం ఈరోజు రాసి ఇచ్చామనుకోండి, మీరు వాడిన ప్రయత్నం చేసిన ఏటీఎం బాగా రష్గా ఉందనుకోండి, 2 రోజులకే వాళ్ళు వెళ్ళి అక్కడ డబ్బులన్నీ లెక్కేయడం జరుగుతుందన్నమాట. లెక్కెట్టి అయిపోయితే మళ్ళీ ఫిల్ చేసి వస్తారు. ఒకవేళ మీరు యూజ్ చేసిన ఏటీఎం అలా కాకుండా మీరు వాడిన ఏటీఎంలో చాలా తక్కువ ఫ్లోటింగ్ ఉందనుకోండి, అటువంటి ఏటీఎంలో 3 రోజులకు 4 రోజులకు ఒకసారి వెళ్ళి వేసిన డబ్బులు ఎంత ఉన్నాయో లెక్కేసి మళ్ళీ డబ్బులు ఫిల్ చేసి రావటం జరుగుతుంది అనమాట. ఉంటే కనుక 2 రోజులకు ఒకసారి అక్కడికి వెళ్తుంటారు కాబట్టి, పర్యవేక్షిస్తుంటారు కాబట్టి వాళ్ళు అందులో ముందుగా డిపాజిట్ చేసిన డబ్బులు, ఇప్పుడున్న డబ్బులు మొత్తం కూడా లెక్కేసుకుంటారు. ముందుగా ఫర్ ఎగ్జాంపుల్కి 1 లక్ష రూపాయలు డిపాజిట్ చేశారనుకోండి, 1,00,000 రూపాయలు ట్రాన్సాక్షన్స్ అని చూస్తారు. 10 ట్రాన్సాక్షన్లు ఉన్నాయనుకోండి, 10 ట్రాన్సాక్షన్ ప్రతి ట్రాన్సాక్షన్కి 10 10 10 వేలు చొప్పున వెళ్ళిపోయినాయి అనుకోండి, అక్కడ ఎంత ఉండాలి? ఏం ఉండకూడదు, 0 ఉండాలి. కానీ ఇప్పుడు అక్కడ 10,000 ఉన్నాయనుకోండి, ఆ మిగిలిన 10,000 ఏంటంటే వీళ్ళు ఏం చేస్తారు, బ్యాంకుకి సబ్మిట్ చేస్తారనమాట. అంటే ఆ లెక్క అంతా వాళ్ళు వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తారు. ఆ మిగిలిన 10,000 మీరు ఆల్రెడీ లెటర్ రాసి ఇచ్చారు కాబట్టి ఆ 10,000 మీయే కాబట్టి మీకు ఇస్తారనమాట. మీరు ఎటువంటి చర్య తీసుకోకుండా లెటర్ ఏం రాయలేదనుకోండి, మీ డబ్బులు అయితే పొరపాటున కూడా రావు. డబ్బులు పోతే కనుక వెంటనే వెళ్ళి ఎంత పనున్నా మీరు బ్యాంకులో లిఖితపూర్వకంగా ఒక లేఖ రాసి ఇస్తే కనుక 2 రోజులకో 3 రోజులకో ఆ ఏటీఎంని బట్టి వారం రోజులకో మీ డబ్బులన్నీ కూడా అదే బ్యాంక్ అయితే కనుక మీ ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. లేకపోతే కనుక మీకు ఫోన్ చేసి పిలిపించి మాట్లాడి మీ డబ్బులు అనేది మీకు రిటర్న్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో రెండో సందర్భం ఏంటంటే, మన ఏదన్నా వాడే బ్యాంకు ఏటీఎం నుండి వేరే బ్యాంకు ఏటీఎంకి వెళ్ళి డబ్బులు విత్డ్రా చేసినప్పుడు డబ్బులు అక్కడ స్టక్ అయిపోయినాయి అనుకోండి, అప్పుడు ఏం చేయాలంటే, నాకు ఈ సంఘటన రీసెంట్గానే ఎదురైంది. అదేంటి అంటే కనుక నేను హెచ్డిఎఫ్సి బ్యాంక్ యొక్క ఏటీఎంతో ఎస్బీఐ బ్యాంక్ ఏటీఎంలో నేను డబ్బులు తీయటానికి ప్రయత్నం చేశాను. ఒక 10,000 రూపాయలు తీద్దామని చెప్పి అనుకున్నాను. అనుకున్న తర్వాత ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా చేయాల్సిన తతంగం ప్రాసెస్ అంతా ఫాలో అయ్యాను. ఫాలో అయిన తర్వాత అక్కడ టక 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 అని చెప్పి డబ్బులు లెక్క పెట్టే శబ్దం వస్తూ ఉంటుంది చూడండి, అదైతే 4-5 నిమిషాల పాటు రావటం జరిగింది. ఆ తర్వాత నేను చూస్తున్నాను డబ్బులు వస్తాయి డబ్బులు వస్తాయి అని చెప్పి. లాస్ట్కి ఏంటంటే స్క్రీన్ మీద నేను చూడండి, స్క్రీన్ మీద ఒక చిన్న రికార్డింగ్ పెట్టాను. అలా ఏంటంటే లాస్ట్ ట్రాన్సాక్షన్ క్యాన్సిల్ అని వచ్చింది. ఇప్పుడు డబ్బులు ఏంటంటే 100 రూపాయలు 200 రూపాయలు అంటే సరే పర్లేదు తర్వాత చూసుకోవచ్చు అనుకోవచ్చు. కానీ ఇక్కడ విషయం 10,000 రూపాయలు కదా, మనం 10,000 రూపాయలు ఆగిపోతే చాలా ఇబ్బంది పడాల్సి ఉంది కదా. అందుకని నేను ఏంటంటే చూశాను ఏం జరిగిద్దో అని చెప్పి కాసేపు అక్కడే నిల్చున్నాను. హెచ్డిఎఫ్సి బ్యాంకు సంబంధించిన ఏటీఎంలు కానీ మెయిల్ కానీ గబగబా మేము ట్రాన్సాక్షన్ చేస్తే మనం వెంట వెంటనే ఎస్ఎంఎస్లు వస్తూ ఉంటాయి అనమాట. అక్కడి నుంచి దానికి సంబంధించిన వివరాలన్నీ నేను సేకరించుకుంటున్నాను. సేకరించి అక్కడ ఉన్న కెమెరా దగ్గర అటు తిరిగి ఒకసారి కెమెరాకి వెళ్ళి మన ముఖం చూపించాలన్నమాట. అంటే మన డబ్బులు పోయినట్టు, మనకి ఇంకా డబ్బులు రానట్టు మనం ఇట్లా ముఖం చూపించామనుకోండి, అప్పుడు వాళ్ళు డబ్బులు పోలేదు అని చెప్తే కనుక అవన్నీ కెమెరాలు రికార్డ్ అవుతూనే ఉంటాయి కదా, వాళ్ళు నిర్ధారించుకుంటారు అనమాట. మన సెక్షన్ ముందు తీసిన మొత్తం స్లిప్ అవన్నీ తీసుకువెళ్ళి కెమెరా కావాలంటే వాళ్ళు కెమెరాలో కూడా చూసుకుంటారు. సో అట్లా ఏంటంటే వివరాలన్నీ నేను సేకరిస్తున్నాను. అంతలోపే నాకు ఇంకో SMS వచ్చింది వెంటనే ఒక 10 నిమిషాల లోపే, ఏంటంటే మీ పోయిన డబ్బులు తిరిగి మీ అకౌంట్కి డెబిట్ చేయబడ్డాయని చెప్పి. సో వెంటనే మన డబ్బులు మనకు వచ్చేసాయి కాబట్టి ఇక్కడ మనం ఎటువంటి యాక్షన్ తీసుకోవాల్సిన పనేం లేదు. ఒకవేళ డబ్బులు రాకపోతే కనుక దగ్గరలో ఉన్న మీ బ్రాంచ్కి వెళ్ళి కంప్లైంట్ రేస్ చేస్తే కనుక, నేను ఇందాక SBIలో జరిగిన ప్రాసెస్ అంతా జరిగిన తర్వాత మన డబ్బులు అనేవి మనకి మళ్ళీ మన అకౌంట్కి వాళ్ళు ట్రాన్స్ఫర్ చేస్తారన్నమాట. ఈ తతంగం అంతా కూడా జరగడానికి 3 నుండి దాదాపుగా 14 రోజులు పట్టచ్చు, 21 రోజులు మ్యాక్సిమం 21 రోజులు అయితే పట్టే అవకాశం అయితే ఉంటుంది. 21 రోజులు ఎందుకు పడుతుందంటే బ్యాంకు సంబంధించిన ఆ శాఖకు సంబంధించిన ఆ వివరాలు సేకరించే వాళ్ళు, లేక ATM స్లోగా అంటే ఎవరన్నా ఆ ATM maintenance అంతా స్లోగా ఉండి ఆ ATMలో యూజెస్ స్లోగా ఉందనుకోండి, అటువంటప్పుడు 21 రోజులు కూడా పట్టేసే అవకాశం లేకపోలేదు. సో ఎప్పుడన్నా ATMలో డబ్బులు మీకు పోతే కనుక వెంటనే మీరు మీ బ్యాంకు సేమ్ ATM అయితే కనుక లిఖితపూర్వకంగా లెటర్ ఇవ్వడం మర్చిపోవద్దు. వేరే బ్యాంక్ ATMలో మీరు యూస్ చేస్తే కనుక దానికి సంబంధించిన వివరాలన్నీ ఒకవేళ స్లిప్ వస్తే ఓకే, లేకపోతే కనుక ఆ ATMని ఒక ఫోటో తీసుకొని దాని మీద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ మీకు తెలియలేకపోతే దగ్గరలో ఒక్కొక్కసారి కొన్ని కొన్ని ATM దగ్గర కొంతమంది సెక్యూరిటీ ఉంటారు, లేకపోతే కానీ మీరు తప్పకుండా ఆ ATM సంబంధించిన అడ్రస్ అంతా కూడా మీరు నోట్ చేసుకొని సమయాన్ని అంతా నోట్ చేసుకొని మీరు ట్రాన్సాక్షన్ చేసిన సమయాన్ని నోట్ చేసుకొని అంతా కూడా మీరు లిఖితపూర్వకంగా ఆ బ్రాంచ్కి వెళ్ళి మీరు లెటర్ రాసి ఇవ్వాల్సి ఉంటుంది. మ్యాక్సిమం 3 రోజుల్లో అయిపోతుంది. లేకపోతే నేను చెప్పినట్టు నించోగానే HDFC bank అయితే ప్రైవేట్ బ్యాంక్స్ అయితే తొందరగా యాక్షన్ తీసుకుంటాయి కాబట్టి వెంట వెంటనే మన డబ్బులు అనేవి మనకి రావటం జరుగుతుంది. చాలా సందర్భాల్లో మన డబ్బులు అనేవి వెంటనే మనకి క్రెడిట్ అయిపోతాయి, కొన్ని సందర్భాల్లో రావు, ఇరుక్కుపోతాయి. సో అటువంటప్పుడు చేయాల్సిన ప్రాసెస్ అనమాట ఇది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. ఈసారి డబ్బులు పోతే కంగారు పడకుండా మళ్ళీ వెంటనే డబ్బులు పోయిన తర్వాత వెంట వెంటనే మీరు మళ్ళీ ఇంకో ట్రాన్సాక్షన్ చేయకుండా వెయిట్ చేస్తే కనుక మీకు ఇటువంటి వెంటనే డబ్బులు పట్టడమో లేకపోతే ఏదైనా జరుగుతుందన్నమాట. అందుకనే డబ్బులు ఏమన్నా రాకపోతే ఓ 10 నిమిషాల నుండి 20 నిమిషాలు ATM దగ్గరే వెయిట్ చేయండి, అప్పుడు మీకు ప్రాసెస్ అనేది అవటం జరుగుతుంది. మీకు వీడియో కొంచెం నచ్చితే కనుక వీడియోని లైక్ చేయండి, ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.